గత 11 సంవత్సరాల నుంచి మా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నడుస్తున్నటువంటి తీరిటి కానీ, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కానీ మాకు అన్ని రకాలు కూడా చాలా బాగున్నది. నరేంద్ర మోడీ గారు లాంటి ప్రధానమంత్రి ఇంతవరకు ప్రజెంట్గా ఫస్ట్లో మేము చూసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ చూసాము. ఆ తర్వాత నెక్స్ట్ చూడడం అంటే జరిగితే ఇప్పుడు నరేంద్ర మోడీ గారినే. ఎందుకంటే మొన్న ప్రజెంట్గా రీసెంట్గా తీసుకున్నటువంటి ప్రోగ్రామ్ ఏదైతే ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా సక్సెస్ చేసినంత మంచి గొప్ప ప్రధానిగా మన నరేంద్ర మోడీ గారు దాన్ని నిర్ణయం చేసి దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. దీనివల్ల మాకు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఎటువంటి ఉగ్రవాద దాడులపైనైనా కూడా ఫస్ట్ ఉక్కు పాదాన్ని మోపి దాన్ని మా నరేంద్ర మోడీ గారు దాన్ని ఖండించి మరీ దాన్ని క్లియర్ చేస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే మనం ఉన్నటువంటి గ్రామాలు అయితేంది, పట్టణాలు అయితేంది, సిటీలలో అయితేంది, ఆరోగ్యంగా హాయిగా ప్రశాంతంగా నైట్ నిద్రపోతున్నామంటే దానికి కారణం నరేంద్ర మోడీ అని ప్రత్యేకంగా చెప్తున్నాను. ఇంకా వేరేం చెప్పాలనుకుంటే ఇలాంటి నరేంద్ర మోడీ గారు మరి నెక్స్ట్ ఇంకా 5 సంవత్సరాల టర్మ్ కూడా ఉండాలని చెప్పేసి ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. ఆయన గారు చేసినటువంటి ప్రతి స్కీమ్ ఏదైతేనో కూడా పిఎం వికాస్ కానీ, ప్రైమ్ మినిస్టర్ యోజన పథకం కానీ, నెక్స్ట్ బ్యాంకులో ఎస్బీఐ బ్యాంకులో కూడా ప్రైమ్ మినిస్టర్ పిఎం యోజన పథకం కింద ఎస్బీఐ కింద కూడా 2 రూపాయలు కట్ చేసుకుంటూ ప్రతి నెల రూపాయలు, దానికి చనిపోతే కూడా 2 లక్షల రూపాయలు 3 లక్షల రూపాయలు బీమా పథకాన్ని ప్రవేశపెట్టడం కూడా చాలా ఇట్లాంటి పథకాలు ఎన్నో ప్రవేశపెట్టిండు. ఇలాంటి పథకాలు ఇంకా మరెన్నో ప్రవేశపెట్టాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.